Prana Vidya ప్రారంభం. ప్రాణశక్తి ఒక అమూల్యమైన విభూతి. ప్రాణశక్తి మానవుల్లో ప్రవహించే ప్రచండ విద్యుత్ ప్రవాహము. ప్రాణం అనే శబ్దానికి అర్థం చేతనాశక్తి అని, జీవాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాణులని అంటారు. ప్రాణం అన్నా జీవం అన్నా ఒకటే అర్థం. ఆత్మ యొక్క గుణం ప్రాణం. చేతనా జగత్తులో దీనినే విచారణ మరియు సంవేదన అనవచ్చు. ఇచ్చ, జ్ఞానము మరియు క్రియారూపాలలో ఇది జీవధారులలో పయనిస్తుంది. జడ చేతనా జగత్తులో ఈ ప్రాణశక్తి అత్యున్నత శక్తి అయినందువల్ల ప్రాణశక్తిని ప్రథమ శక్తి మరియు అతి శ్రేష్టమైన శక్తి అంటారు. సృష్టికి ముందు ఏముంది? జవాబు: ఋషులు ఉన్నారు. ఋషి అంటే ఏమిటి? జవాబుగా ప్రాణాన్ని కలిగిన వారు. ఈ ప్రాణాన్ని కలిగిన వారినే ఋషులు అంటారు. ప్రశ్నోపనిషత్తులో ప్రాణము యొక్క ఉద్గమ కేంద్రాన్ని సూర్యునిగా భావిస్తారు. సంయేష వైశ్వానరో విశ్వరూప ప్రాణాగ్ని హృదయే అనగా ప్రాణాగ్ని విశ్వమంతా వ్యాపించి ఉంది. దీని యొక్క కేంద్రము ఉదయించే సూర్యుడు. లోహపు సూదిని దారానికి కట్టి వేలాడదీస్తే దాని ఒక చివర ఉత్తరం వైపు, మరొక చివర దక్షిణం వైపు ఉంటుంది. దిశానిర్దేశక యంత్రము కంపాస్ దీని ఆధారంగానే తయారు చేస్తారు. ప్రాణులలో ఎన్నో క్రియాకలాపాలన్నీ ఈ అయస్కాంత ఆకర్షణ శక్తి మీదే ఆధారపడి పనిచేస్తున్నాయి. నిద్రావస్థలో మన అచేతన మస్తిష్కం ఆకాశం నుంచి ఎంత విద్యుత్తును స్వీకరిస్తుందంటే ఆ శక్తితో శారీరక మానసిక క్రియాకలాపాలు సరిగ్గా జరుగుతాయి. ఒక జీవ అయస్కాంతం ఉంటుంది. దీనినే వైజ్ఞానికుల భాషలో జంతు ఆకర్షక అయస్కాంతం అని అంటారు. పెద్ద వయసు వారిలో ఉన్న విద్యుత్ చిన్న వయసు వారికి, సమర్థుల్లో నుంచి అసమర్థుల్లోనికి ఈ శక్తి ప్రవాహం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా స్పర్శించడం వల్ల చిన్నవారు శక్తిని గ్రహించుకునే లాభాన్ని, పెద్దవారు ఇవ్వటంలో ఉన్న సంతోషాన్ని పొందుతారు.
తేజోవలయము ఒక అమూల్యమైన ఆత్మ యొక్క విభూతి. ఆధ్యాత్మిక రహస్యోద్ఘాటనలో నేత్రాలను సూర్యచంద్రులతో పోలుస్తారు. వాక్కుని సరస్వతితోనూ, నాసికను వాయువుతోనూ, చెవులను ఆకాశంతోనూ పోలుస్తారు. భ్రుకుటి స్థానంలో ఉన్న నేత్రాన్ని తృతీయ నేత్రము లేక మూడవ కన్ను అని అంటారు. ఈ నేత్రంతో అదృశ్యంగా ఉన్న దృశ్యాలను చూడవచ్చు. ప్రత్యక్ష నేత్రంతో పోలిస్తే దీని యొక్క తేజస్సు అపారం. ఈ నేత్రాన్ని తెరిచే శివుడు మన్మధుణ్ణి అగ్నితో దహించి బూడిదగా మారుస్తాడు. త్రికాలదర్శులు దీని సహాయంతోనే దూరదర్శనమనే కాక భూత భవిష్యత్తులను కూడా దర్శించగలుగుతారు. మస్తిష్కం లోపల ఉన్న బ్రహ్మరంధ్రమే సహస్రార చక్రం. వైష్ణవులు అంటే విష్ణువును ఉపాసించేవారు. వీరు క్షీరసాగరంలో నిద్రిస్తున్న సహస్ర పడగలతో ఉన్న శేషనాగుగా దీన్నే పూజిస్తారు. మరియు శివోపాసకులు ఈ బ్రహ్మరంధ్రాన్ని కైలాసంగాను, దాని చుట్టూ ఉన్న క్షేత్రాన్ని మానస సరోవరంగాను పూజిస్తారు. ఈ స్థానంలో దృష్టిని ఉంచి గురువుని ధ్యానం చేస్తారు. ఈ విధంగా మస్తిష్కం యొక్క లోపలి భాగము దివ్యశక్తులతో నిండి ఉంటుంది. జ్ఞానేంద్రియాలు నిర్మలంగా ఉంటే అవి కూడా దైవతుల్యమే. ఈ విధంగా ముఖము మరియు మస్తిష్కము దేవతాశక్తుల నివాస స్థానంగా భావిస్తారు. వీటి ఉనికి ముఖం మీద ఉన్న తేజస్సుతో గుర్తించవచ్చు. స్వస్తి.